నా పెళ్ళం పేరు నీకే బాగా తెలిసింది నాకంటే. నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఆ, అదేదో సీతారామారెడ్డి గారు ఏదో చెప్పారు.
అదే ఒక లక్ష రూపాయలు నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్తేనే.
లక్ష రూపాయలతో పాటు ఒక కప్పు ఏదో ఇస్తానన్నారు.
ఇస్తా అన్నారు.
ఆ కప్పు ఇచ్చేస్తే లక్షనే.
ఆ.
మా ఆవిడ ఇంటికి కట్టుకెళ్ళిన తర్వాత కప్పు బాగా చింతపండుని ఇటుకు పొడి పెట్టి తోమేస్తుంది.
ఆ. ఆహా.
అయ్యి బాబా ఏదైనా సరే బాగా తోముతుంది.
అవ్- అబ్బా.
తోము తోమే నేను ఇలాగ అయిపోయాను.
ఆ రూపాయి అందుకేనా సగం?
ఏమంటే మీరు ఇంటర్వ్యూ చేస్తే ఇంటర్వ్యూ చేయండి, అంతేగాని ఫ్యామిలీలోకి ఎంటర్ అవ్వకండి మీరు.
సరే సారీ.
చాలా ఉత్తమమైన ఫ్యామిలీ మాది.
నిన్ను అడగనా మీ ఆవిడని అడగనా?
నన్నే అడగండి, మా ఆవిడనే. మీరు ఆడవాళ్ళ జోలికి రాకండి, మీకు దండం పెడతాను. కూర్చొని ఆడవాళ్ళకి ఎందుకు అలా చూసేస్తావు?
బాగున్నారా?
బాగున్నాడేనా? నీకు ఆడ తప్ప ఇంకా అందరూ నచ్చుతారు. అదే నేను తప్ప అందరూ నచ్చుతారు నీకు.
సర్లే, ఇంకా మీ కాపురంలో నా నేనెందుకు చిచ్చులు పెట్టడం కానీ.
చిచ్చులో పెడతావో ఏలు పెడతావో ఏదో ఒకటి పెడతావు. ఏ కాపురం సరిగ్గా చేయనిచ్చావని.
మొదటి ప్రశ్న అడగనే.
తల ఎదరికి వేసుకోవడం ఏ బాగుంటావు.
బా, నాకు తెలిసి మనవరాల్లో ఉంది కానీ.
నువ్వు నోరు మోస్తారా ఇక్కడి నుంచి వెళ్ళిపోమంటారా? మనవరాలు అయ్యి ఇయ్యి అంటే కుర్చీలు ఇచ్చుకొని కొట్టేస్తాను మళ్ళీని.
సర్లే సారీ.
మీకే పిల్లలు, మీకే లవర్స్, మాకుండరు.
ఏమో.
ఏమా అంటే ఏమా అంటే మీ దేనికి పని మా ఆవిడ నవ్వుతుంది.
నవ్వుతుంది మీ ఆవిడ.
ఆవిడ రాత్రి ఏదో గుర్తుకొచ్చి ఉంటుంది.
నన్ను చూసి నవ్వుతుంది.
నోరేటి ఎంత సాపావు పండుగప్ప చేపలాగా? ఆయన చూడగానే నోరు కూడా తెరిచేస్తావు. కూర్చో, మైకు నోట్లోకి వెళ్ళిపోద్ది. ఎవరు బ-
మీ మొదటి ప్రశ్న, మీది లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా?
మీరేంటి దాన్ని చూస్తా జోబులో చెయ్యెట్టేశారు?
మామూలు పెట్టిన ఈ స్టైల్.
మామ ఏంటి ఇందాకేం పెట్టలేదు, ఇప్పుడే పెట్టారు మా ఆవిడ చూసేలా.
కీ ఉండాలి, కీ ఎక్కడుందో ఇక్కడ పెట్టి మర్చిపోయి ఎక్కడన్నా ఎత్తుక్కుంటున్నా.
ఏ కీ అది?
ఏదో కీ.
ఆ, సరే.
మీది లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా?
రెండు కాదు, సహజీవనం, డేటింగ్.
మరేంటి? అంటే
ఏమే
ఔ.
ఏంటి కుక్క అరిచినట్టు అరుస్తుంది?
మీరు కుక్కలు నక్కలు పిల్లులు దున్నపోతులని అనకండి. నేనే తిట్టను దాన్ని, మీరెవరో తిట్టడానికి నా పిల్లని అట్టుకొని ఏదో అరుచుకుంటాం.
అంటే అలాగే అరిచేసరికి అలాగే అనిపించింది.
ఏ మీ భ- భార్యాభర్తల అరుపులు ఇవన్నీ కావాలా? రాత్రులు పన్నెండు గంటలకు వచ్చి మా తలుపు దగ్గర ఉండండి.
వద్దులే కూర్చో,
ఆ, ఆ, అలాగే మరి లేకపోతే ఏంటి?
వద్దులే కూర్చోండి. ఓయ్ కూర్చో,
కెలక్కండి నన్ను. కూర్చోరా.
Please your seat.
వాడు ఏదో అంటాడు కానీ కాలు మీద కాలు ఇక్కడ పిల్లలు అక్కడ ఉన్నారు, చిన్నపిల్లలు.
మీ రెండో ప్రశ్న, మీకు పిల్లలు ఎంతమంది?
అడగండి. నలుగురు ఐదుగురు పుట్టారండి, వదిలేసాం.
నలుగురు ఐదుగురు పుడితే వదిలేసావా?
అవును, సహజీవనం, డేటింగ్.
అదేంటది అంటే?
ఏమే
ఔ ఔ.
ఇప్పుడు నక్కలా కరిసింది. ఏం చేస్తుంటదో?
ఆవిడ శ్మశానాల్లో పనిచేస్తా ఉంటుంది, బొగ్గులు ఏరుతూ ఉంటుంది, డబ్బు కొడుతూ ఉంటాను.
ఏం చేస్తుంటది? నువ్వు అలాగే ఉన్నావు.
మీకు ఎందుకంటే ఇవన్నీ మేము ఎక్కడ పని చేస్తే ఎందుకు, మేము ఏం చేస్తే మీకు ఎందుకు, మీరు ఏం చేస్తున్నారో మేము అడిగామా? మీకు పిల్లలు ఎంతమందో అడిగామా? మీ మీ గురించి మీ ఆవిడ లక్ష రూపాయలు అంటే ప్రశ్నలు అడగండి, ఆయన అడగమన్నా అడగండి.
మరి మ- లక్ష రూపాయలు కావాలా వద్దా? మరి అయ్యే అడుగుతున్నాను.
ఏంటి మీరు ఏం చేస్తారు? ఏ ఎన్నాళ్ళైంది మీ కాపురం? సంసారం బాగా జరుగుతుందా? మీ ఆవిడ మీతోనే ఉంటుందా? పక్కోడు, ఇవన్నీ మీకు ఎందుకు?
సర్లే కూర్చోండి అయితే.
నువ్వెందుకు లెగుతావు అంతమానం ఆయన చూసి? నువ్వు కూర్చో. ఓ టెంటలు ఆడిపోతున్నా ఆయన చూడగానే.
మీ మూడో ప్రశ్న.
అడగ.
మీ ఇద్దరి మధ్య
అలా సిగ్గుపడకే చచ్చిపోవాలని నువ్వు
నీకా? నాకు చచ్చిపోవాలనిపిస్తుంది.
ఒరే నువ్వు లచ్చ వద్దు, నా సొంపు వద్దు. సొంపు గొప్ప సొంపేమో అనుకున్నాను.
చెప్పు కాదు గొప్ప అది. అనుకుంటావు.
ఆ. అడగండి
భా భార్య భర్తలు అన్యోన్యంగా ఉండాలంటే ఏం చేయాలి?
అది భార్యాభర్తలను అడగాలి.
మరి మీరెవరు?
సహజీవనం.
అంటే?
డేటింగ్ ఏమే?
ఔ ఔ ఔ.
కరెక్టే.
పీక్కెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది, ఎర్రగడ్డ వెళ్ళాల్సిందే.
ఏమంటే మీరు ఎర్రగడ్డ వెళ్తారు?
కాదు, రేపు ఒకటో తారీఖున వెళ్తున్నావా?
దీనికి?
పింఛన్ తీసుకో.
పింఛని చెయ్యూత ఇవన్నీ మీకు అవసరమా చెప్పండి?
సర్లే కూర్చోండి.
మీరు ఎవరు వీక్గా ఉంటారో వాళ్ళ సంసారాల మీద మీరు దాడి చేస్తారు. నవ్వకే, నవ్వకు. అలా నవ్వేను మొత్తం నాకేసావు. మూడు ఎకరాలు.
ఎవరినే?
నన్ను. మా మా- మాది పెద్ద కుటుంబం, బోల్ ఆస్తి.
ఆ?
మెరక భూమి నాలుగు ఎకరాలు ఉండేది ఇది వచ్చింది మొత్తం అమ్మేశాను.
ఆ? దున్నట్లేదా?
ఏది ఉండుతా లంగాలకే సరిపోయింది మొత్తం నాలుగు ఎకరాలు.
సర్లే లాస్ట్ ప్రశ్న.
ఆ, అడగండి.
మీ ఇద్దరి మధ్య ఎవరు హావ నడుస్తుంది?
మా పక్కింటి
ఆడది ఎందుకు నడుస్తుంది?
సహజీవనం.
అంటే?
డేటింగ్ ఏమే?
ఔ.
ఏంటి?
పద్ధతిగా పెళ్లి చేసుకున్న వాళ్ళకి ఇస్తానన్నారా
అబ్బో మీరు ఇచ్చే లచ్చ కోసం పద్ధతిగా పెళ్లి చేసుకుంటారు డేటింగ్ చేసుకుంటాం
మరి ఏం చేసుకుంటా డేటింగ్ చేసుకుని యూట్యూబ్లో పెట్టరా మంచి రేటింగ్ వస్తుంది.
మేము ఎక్కడ పెట్టుకుంటే మీకు ఎందుకంటే మీరు
ఏమే?
బావా.
ఒరే నీ కోసం ఒకసారి టంటు పడ్డా ఇది రెండో టంటు
స్టంట్ కాదు స్టంట్ దా.
ఏదో టంటు నీకు ఈ టంట్లు కావాలి ఆయనకేమో ఆ బావ కావాలి మేమేమో అమ్మో. ఏదో జీవితం.
మొదటి జంట ఎంత దారుణంగా ఉందో ఇంక రెండో జంట వస్తుంది అదైతే చాలా మంచి జంట భార్యకేమో చెవులు వినపడవు భర్తకి మాటలు రావంట అయినా అరవై సంవత్సరాలుగా వాళ్ళిద్దరు కలిసి ఉంటున్నారు వాళ్ళకి మాత్రం అటు ఇటు చెప్పిన ఇచ్చేద్దాం కప్పు.